బంతిపూలు బాగా తెంపు.
దుబ్బగా లేవు ఇవి.
ఏవైతే లెప్పటు, ఇదిగో. సంచిలో వేసుకో.
వీడియో తీస్తున్నావు కదా. ఇవి కూడా వద్దులే.
తెంపు, ఏం కాదులే, ఆ? అన్నీ తెంపేసేయ్. తెంపు హర్ష, తెంపు, మళ్ళీ సరిపోవు అన్నీ. ఫాస్ట్. చూడండి ఫ్రెండ్స్, పండు మిర్చి. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల చాలా పచ్చగా ఉంది. ఇది మొక్కజొన్న తోట. అయిపోయినా లడ్డు?
లేదు, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? లక్కీ వాళ్ళు వచ్చింటే బాగుండు కదా.
నువ్వే తీసుకురాలే.
రోడ్డు బాగాలేదమ్మా.
రోడ్ బాగాలేకుంటే ఏమవుతుంది?
ఏం హర్ష, రావాలా? సరిపో చేస్తావా?
నేను పోతలే పెద్ద.
హర్ష, అవి కూడా తెంపేసేయ్, ఏం కాదులే. అవి ఒక దండ కుట్టొచ్చు.
అవలే. నాకు కుట్టగాని బాగా.
అలా తీసుకొని వచ్చే, మేము అవతలకి వెళ్తాము.
ఇంత చిన్న వద్దు.
దామ్మా. వద్దురా, అవి చిన్నవి. ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్దాం. భలే రెడ్గా ఉన్నాయి కదా, మిర్చి రెడ్గా ఉన్నాయి. ఇదంతా మా చేనే ఫ్రెండ్స్, మా డాడీ వేసాడు. ఇది అయిపోయినాక వస్తాంలే, కానీ తెంపు.
ఇవి కొట్టాలా పెద్ద?
మొత్తం చెయ్యి.
మొత్తం. పట్ట పట్ట వస్తున్నాయి.
చిన్నవి కొన్ని కుట్టుకున్నా.
మొత్తం ఒకటే కలర్ ఉన్నాయి కదా. రెండు మూడు కలర్లు ఉంటే బాగుండు.
అన్నీ ఒకటే కలర్ వేసింది, ఆరెంజ్ కలర్ అన్నీ వేసలేదు.
నాయనమ్మ కదా.
ఇది ఎవరిది చేను? మనదే కదా? ఇంకా ఎవరిదో చేను నేను చెప్పా.
మనదేనమ్మా.
ఆహా, ఎవరైనా తిడితే తిడితే.
పిల్లలని భయపెడతారు ఎవరన్నా అని. ఇక్కడ రా, అవి తెంపుకొని వెళ్ళిపోదాం రా మనం. తెంపి అక్కడ కుప్పలు పెట్టేనా, మేము ఇవన్నీ తెంపుకొని వచ్చేస్తాం. ఇక్కడ రెడ్ పూలు ఉన్నాయి. ఏమంటారు, ఎల్లోనా రెడ్డా?
ఎల్లో, ఎల్లో.
ఎల్లో కాదు, రెడ్ అమ్మ అది.
ఎల్లో చూడు, ఎల్లోనా రెడ్ అది?
రెడ్.
బాగున్నాయి ఇవి, దుబ్బగా ఉన్నాయి. ఎల్లో.
రెడ్ రా, ఎల్లో అంటావు తిక్కలమ్మ.
రెడ్ ఇట్ట ఉంటది, రెడ్ ఇట్ట ఉంటది, ఇక ఇట్ట ఉంటది రెడ్. ఇది ఎల్లో, ఆరెంజ్, ఆరెంజ్ ఎల్లో అంటారు.
మరి దాన్ని ఏమంటారు?
ఆ? దాని ఎల్లో, ఆరెంజ్.
Okay, orange. నీకు బాగా తెలుసు నాకంటే.
కలర్ చూస్తే గుర్తుపట్టచ్చు.
నిజమే, నాకే తెలియదు కలర్లు, నీకన్నీ బాగా తెలుసు లడ్డు. వాడికి వెళ్ళి ఇంకా అవి తెంపు. దా, ఇంకా లాస్ట్కి వెళ్దామా? అక్కడ ఉన్నాయి, ఇంకో రెండు చెట్లు ఉన్నాయి. ఓకే, చాలా పెద్దగా ఉంది కదా తోట. పూలు ఎందుకురా కింద పారబోతావులా హర్ష? అవునా? ఏమా? తెంపుకోండిరా, అదొక్కటి తెంపు. ఇంకా ముందుకు లేనట్టున్నాయి పూలు. చెట్లు ఇరిగిపోతే జాగ్రత్త అన్న.
చెట్టు మర్చిపోతే ఇట్ట మనకి పూలు తక్కువ రావా?
దండి ఉన్నాయి కదా, పట్టుకో సరిగా. అబ్బబ్బా.